10, 11 2 రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి, ఎందుకంటే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కావచ్చు, అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు, అందరూ కూడా 9వ తారీఖు 10వ తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది. లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా 255 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్ట్లు కొన్ని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి. అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది. ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం. ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది. కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్సు అనేది మన లేడీస్కి ఫ్రీ బస్సు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అనుమానితులు దొంగతనాలు చేయడానికి, స్నాచింగ్లు చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీములు కూడా 8 టీములు స్పెషల్గా పెడతా ఉన్నాం. వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరినైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో. ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో bus stand, railway station railway station, అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు, ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి. 8 టీములు పెట్టాం. ఆ టీములు అందరి దగ్గర కూడా పాపులర్ డివైజ్ అని ఒకటి ఉంటుందన్నమాట. దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో కానీ మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా తోచినట్టయితే ఇమీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకొని వేలుముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వేలుముద్రలు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం, అదే పాత నేరస్తుడైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది.
ఒక వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగానే స్టాఫ్ను కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నాము. మేము కూడా వెళ్ళి ఒక 1 వీక్ బ్యాకే ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము. అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్కి కానీ విఆర్ఎస్కి కానీ 24 అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి వాళ్ళు తెలియజేశాము. మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. మనకి 10, 11 తేదీల్లో ఎటువంటి లిక్కర్ కన్జ్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.